ఓకే గాయస్, మొత్తానికి అయితే బుజ్జి పనికి వెళ్ళింది. ఇప్పుడు నేనేమో ఈ పొడే పిల్లలు తోలకెళ్ళాలి. అందుకని చెప్పి ఫస్ట్ నేను తోలకే ముందు పొడే పిల్లలకి నీళ్ళు తాపాలి. నీళ్ళు తాపి వీడియో చూపిస్తా చూడండి. ఇదండి, ఫస్ట్ అయితే ఒక బకెట్ వాటర్ కొట్టుకొచ్చి దాంట్లో కొంచెం తవుడు వేసాను. ఆ తవుడు తవుడు కలిపిన నీళ్ళు ఈ టబ్లో పోస్తే పొట్టే పిల్లలు తాగుతాయండి. ఇప్పుడు లోనికి వెళ్దాం. టబ్ తీసుకుని ఫస్ట్ ఫస్ట్ టబ్ తీసుకుని లోనికి వెళ్దాం. జరిగిందే ఇది జరగట్లేదు అసలు. అది మొత్తానికి అయితే టబ్ అక్కడ ఉంది కదా, ఇప్పుడు ఈ బకెట్ వాటర్ తీసుకెళ్ళి దాంట్లో పోయాలి. ఓకే అండి, ఈ బకెట్ వాటర్ని తీసుకెళ్ళి ఈ బకెట్లో పోయాలి. అదండి సంగతి. ఇట్లా పోస్తే తవు నీళ్ళు అనేది బాగా తాగుతాయండి. అయితే ఈ తవు నీళ్ళలో కొంచెం బెల్లం వేస్తే ఇంకా మంచిదండి. నేనేమో బెల్లం తేట మర్చిపోయాను, సాయంత్రం తెచ్చి తాపాలి వీటికి. ఈ విధంగా అన్ని పిల్లలు తాగిన తర్వాత మళ్ళీ వీటిని విడుస్తాను. ఇంకా బయటికి ఇడిచి తోలకెళ్తాను పొలానికి. పొలాన్ని తోలకెళ్ళి ఇంకా అక్కడే సాయంత్రం దాకా చెట్ల కింద పనుకొని మెషిన్స్ ఏం మేస్తాయి, లేకుంటే చెట్ల కింద ఉంటాయి. అదండి సంగతి. ఓకే గాయస్, మొత్తానికి అయితే రెడీ అయిపోయాం. ఇప్పుడైతే పొట్టేలు నిప్పాలి. పొట్టేల్ పొట్టేల్ ఇప్పేసాను. నీళ్ళు అయితే తాగేసేయండి, చాలా వరకు తాగేసాయి. మిగతావి సాయంత్రం సాయంత్రం యూజ్ ఆ రకంగా లైన్లోకి వస్తాయి. నేనేమో ఒక టూ లీటర్స్ వాటర్ బాటిల్ ఒకటాను క్యారేజ్. ఇంకా మార్నింగ్ సాయంత్రం దాకా వచ్చేది లేదు ఇంటికి. ఓకే అండి, నేను పొలానికి వెళ్ళాక చూపిస్తాను. బాయ్.
ఓకే అండి, అలా పొట్టేలు తోలుకొచ్చి వాటిని ఏమో అటు నుంచి నేనేం చెట్టు కింద కూర్చున్నాను. చెట్టు కింద కూర్చొని బింగో తింటున్నాను. బింగో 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 తింటున్నాను టైంపాస్కి. సాయంత్రం సిక్స్ దాకా ఉండాలండి పొలాన్ని. అయితే పొట్టేలు ఉంటే బాగానే ఉంటుంది. అదండి సంగతి. మొత్తానికైతే ఇప్పుడు టైం వచ్చేసి టూ అవుతుంది. మధ్య మధ్యకాలం మధ్యకాల సమయం రెండు అవుతుంది. రెండింటికి అవన్నీ చెట్టు కింద పడుకున్నాయి. అంటే ఇప్పుడు దాకా మేసి మేసి అలసిపోయి ఎండకు రొప్పుతా చెట్టు కింద పడుకోండి. అలాగే నేను కూడా భోజనం చేసేసాను. మళ్ళీ వీటిని మూడింటికి లేపుతాయి కానీ మళ్ళీ అంటే పడుకునే ఇంక లేగో వాటిని మూడింటికి మళ్ళీ కర్ర పెట్టి పొడితే అప్పుడు లేచి మళ్ళీ మేస్తాయి. అదండి ఇటు డైలీ రొటీన్ అయితే. ఇప్పుడైతే నా పని అయితే ఈ పొట్టేళ్ళ పనే కదండి. ఇప్పుడు మధ్యాహ్నం ఎట్లా ఖాళీగా ఉంటుంది. ఖాళీ ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా. అయితే నేను అనుకుంటున్నాను ఏదైనా కుకింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మధ్యాహ్నం పూట ఒకటి నేను చెట్టు కింద పొంగ పెడతాను కదా, అప్పుడు ఖాళీగా ఉంటాను నేను. మేబీ టూ అవర్స్ ఖాళీ ఉంటుంది. అంటే వన్ టు వన్ నుంచి త్రీ దాకా ఖాళీయే. అప్పుడు టూ అవర్స్ టైం ఉంటుంది కాబట్టి కుకింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఇప్పుడు అవుట్డోర్ కుకింగ్ చేస్తారు చూసినారా, అంటే క్యాంపింగ్ వచ్చి చేస్తారు, క్యాంపింగ్ వచ్చి చేస్తారు కుకింగ్ వీడియోస్ అనేది. అయింది చికెన్ ఫ్రైస్ అని, చికెన్ సంబంధించిన ఏ ఒకటి ఏదైనా ఒక కుకింగ్ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. నేను కుకింగ్ వీడియోస్ చేయాలన్నా వద్దా? నేనైతే కొంచెం బాగానే చేస్తానండి. అంటే చూసి నేర్చుకుంటాను, యూట్యూబ్లో చూసి నేర్చుకొని మీకోసం బాగానే చేస్తాను. నే నా అభిప్రాయం ఇది అండి. మీరు ఒకవేళ మంచి ఏమైనా పెడితే ఖచ్చితంగా డెఫినెట్లీ నేను ట్రై చేస్తానండి. అంటే వాటిని తోలుకొచ్చి అంటే సెట్టింగ్ మొత్తం ఇంకా పొలానికి తీసుకొస్తాను ఒకేసారి. అదే ఆ విధంగా చేద్దాం అనుకుంటున్నాను. మీ అభిప్రాయం తెలపండి కామెంట్లో. ఇంతేనండి. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.